అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ 154. చిన్ను త్వరగా రా, ఆఫీస్కి లేట్ అవుతుంది అని పిలుస్తాడు దివిత్. హా వస్తున్నా, 5 minutes దివి. 10 minutes తర్వాత చిన్ను వచ్చి వెళ్దామా అని అడిగేసరికి దివిత్ తనను చూసి, ఏంటి మా ఇంత లేటు, పద ఆల్రెడీ చాలా లేట్ అయ్యింది అని కార్ దగ్గరకు వెళ్తాడు. దివిత్ కార్ డ్రైవ్ చేస్తుంటే చిన్ను దివి అని చిన్నగా పిలుస్తుంది. దివిత్ చిన్నును చూసి చెప్పరా అంటాడు. హా ఏం లేదు ఏం లేదు అని తడబడుతూ చెప్తుంది. దివిత్ కార్ని సైడ్ కాపి, నా దగ్గర ఎందుకుమా అంత భయపడతావు, నేను నీ మీద చూపించానా, నాతో ఫ్రీగా ఉండమనే కదా చెప్పాను అంటాడు. అది భయం కాదు, మీకు నచ్చని విషయం నేను ఎక్కడ చేస్తాను అని ఆలోచిస్తూ ఉంటాను అంతే అంటుంది చిన్ను. దివిత్తు చిన్ను చేతిని తన చేతుల్లో తీసుకుని, నువ్వు మరీ అంత ప్రేమగా పిలుస్తున్నావంటే ఏదో ఉందని నాకు అర్థమైందిలే, కానీ ఏంటో చెప్పుమా, అయినా నువ్వు అడిగింది నేను ఎప్పుడైనా కాదు అన్నానా అంటాడు. నన్ను గుడికి తీసుకెళ్తారా అని అడుగుతుంది చిన్ను. దివిత్ నవ్వి, అది అడగడానికి ఎందుకుమా ఇంతగా ఆలోచించావు, నీ విషయంలో ఒకసారి కోపంతో నేను చేసిన పని వల్ల నాకు మంచే జరిగినా నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు, అందుకే నీ దగ్గర నేను ఎప్పుడూ కోపంగా ఉండను, నీకేది కావాలన్నా ధైర్యంగా అడుగుమా, నువ్వు ఇలా నా దగ్గర భయపడుతూ ఉంటే నాకు బాధగా ఉంటుంది అంటాడు. దివి ప్లీజ్, మీరు మళ్ళీ మళ్ళీ దాని గురించి ఆలోచించి ఎందుకు బాధపడతారు? నాకు మీ ప్రేమ కావాలి, మీరు నా మీద చూపించే హక్కు కావాలి. ఆ హక్కు నేను మీ దాన్ని అనే సంతోషాన్ని ఇస్తుంది. మీతో పెళ్ళయ్యి ఇప్పటికే 3 నెలలు అవుతుంది. ఏ రోజైనా నాకు నాన్నను చూడాలని ఉందని, మా అమ్మగారింటికి వెళ్తాను అని ఏ రోజైనా అడిగానా? ఎందుకో తెలుసా? మీతో ఉంటే నాకు వాళ్ళెవ్వరూ గుర్తురారు, మీతో అంత హ్యాపీగా ఉన్నాను అంటూ దివిత్ కళ్ళలో చూస్తూ చెప్తుంది చిన్ను. దివిత్ చిన్నుని హగ్ చేసుకుని, లవ్ you మా, love you so much, I'm very happy with you too అంటూ ఎమోషనల్ అవుతాడు. మరి నన్ను గుడికి తీసుకెళ్తారా అంటుంది చిన్నగా. దివిత్ చిన్నుని వదిలి, ఎందుకు తీసుకెళ్ళను, నా చిన్ను కోసం ఏమైనా చేస్తాను, ఎక్కడికైనా తీసుకెళ్తాను అని నవ్వుతూ కారు స్టార్ట్ చేస్తాడు. ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళి అటు నుండి అటే ఆఫీస్కి వెళ్తారు.
ఆఫీస్లో దివిత్ ఫైల్స్ చూస్తూ, చిన్ను మొన్న నువ్వు యుఎస్ వెళ్ళి అటెండ్ అయ్యి వచ్చిన ప్రాజెక్టు మనకి ఓకే అయ్యింది మా, వాళ్ళు నిన్నే ప్రాజెక్ట్ని లీడ్ చేయమంటున్నారు. అక్కడ అగ్రిమెంటు అవి ఇవి చేసుకుని రావటానికి టైం పడుతుంది, అంతవరకు నువ్వు అక్కడే ఉండాల్సి వస్తుంది. సో నువ్వు మళ్ళీ 2 months కోసం యుఎస్ వెళ్ళాల్సి వస్తుంది అని చెప్తాడు. వేరే వాళ్ళని వెళ్ళమని చెప్పండి దివిత్ గారు, నేను వెళ్ళను అంటుంది చిన్ను. ఎందుకుమా, వాళ్ళకి నీ ప్రజెంటేషను, నీ వే ఆఫ్ అప్రోచ్, మాట్లాడే విధానం నచ్చింది, అందుకే నిన్నే పంపమంటున్నారు అంటాడు. నేను వాళ్ళతో మాట్లాడతాను, నేను మాత్రం మిమ్మల్ని వదిలి వెళ్ళను, అది కూడా 2 months, మొన్ననే 1 week ఉన్నాను, మళ్ళీ 2 months అంటే కుదరదు అంటుంది బొంగమూతి పెడుతూ. దివిత్ నవ్వి, ఇదా నీ ప్రాబ్లము, చిన్నపిల్లలా చేయకు చిన్ను, నువ్వు ఒక కంపెనీకి CEO అయ్యుండి అలా ఆలోచిస్తే ఎలా? ఆ ప్రాజెక్ట్ వల్ల మనకు చాలా ప్రాఫిట్స్ వస్తాయి, ఎంప్లాయీస్కి బోనస్ ఇవ్వచ్చు, మన కంపెనీలో వర్క్ చేస్తున్న వాళ్ళ కోసం వెళ్ళలేవా అంటాడు. ఇలా చెప్పే మొన్న కూడా పంపారు అంటుంది చిన్ను. అప్పుడంటే నేను ఇక్కడ బోర్డు మీటింగ్లో ఉండాల్సి వచ్చింది కదా, అందుకే నిన్ను పంపాను. మా బుజ్జి బంగారం కాదు, వెళ్ళుమా, నన్ను నమ్మి ఈ కంపెనీస్ని నా చేతుల్లో పెట్టారు మీ నాన్నగారు, మరి ఆయన దగ్గర నాకు మాట తెస్తావా అంటాడు దివిత్. అలా ఎలా అంటారు, మిమ్మల్ని ఎవరో ఒక మాట అనడానికి కూడా నేను ఒప్పుకోను, నేను వెళ్తాను, ఆ ఏర్పాట్లన్నీ మీరే చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. దివిత్ వెళ్తున్న చిన్నును చూసి, నా గురించి అంటే చాలు ఏదైనా చేసేస్తావు, బంగారం రా నువ్వు అని తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. మౌని ప్యారిస్ నుండి 2 వారాల తర్వాత ఇండియాకు వస్తుంది. తన కోసం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అని రెడీ అయ్యేసరికి ఏదో ఎమర్జెన్సీ కేసు అని హాస్పిటల్ వాళ్ళు కాల్ చేసేసరికి రోహన్ని హాస్పిటల్కి వెళ్ళమని చెప్పి ప్రభాకర్ గారు ఎయిర్పోర్ట్కి వెళ్తారు. విక్రమ్ వచ్చి వేదికను తీసుకెళ్తూ మౌనిని డ్రాప్ చేస్తాను అంటే రోహన్ వస్తాను అన్నాడు, వద్దని వేదుని తీసుకెళ్ళమని చెప్తుంది. విక్రమ్ నవ్వి సరే అని వేదికను తీసుకుని వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిన 15 నిమిషాలకి ప్రభాకర్ గారు వచ్చి, మౌని కన్నా ఎమర్జెన్సీ అని హాస్పిటల్కి వెళ్ళాడురా, అందుకే నేను వచ్చాను, వెళ్దాంరా అని తనని తీసుకుని ఇంటికి వెళ్తారు.
రోహన్ ఇంటికి వచ్చేసరికి నైట్ 8 అవుతుంది. రోహన్ మౌని కోసం రూమ్లోకి వెళ్తాడు. కానీ అక్కడ మౌని లేకపోయేసరికి ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. తను ఫ్రెష్ అయ్యి వచ్చి మౌని కోసం కిందకి వెళ్తాడు. మౌని వైజయంతి గారితో మాట్లాడుతూ ఉంటుంది. తన కోసం చూసి చూసి ఎంతసేపటికి రాకపోయేసరికి కోపం వచ్చి తన రూమ్కి వెళ్ళిపోతాడు. మౌని రూమ్లోకి వెళ్ళేసరికి రోహన్ బెడ్ మీద పడుకుని ఉంటాడు. మౌని డోర్ క్లోజ్ చేసి వెళ్ళి రోహన్ని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక తన పక్కన పడుకుని తన గుండెల మీద తలపెట్టి తను కూడా పడుకుంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మౌని లేచి ఫ్రెష్ అయ్యి వైజయంతి గారితో గుడికెళ్తుంది. రోహన్ మళ్ళీ మౌని కోసం చూసి, ఇది మళ్ళీ ఎక్కడికి వెళ్ళింది, 2 వీక్స్ తర్వాత వచ్చింది, నాతో టైం స్పెండ్ చేద్దామని లేదు, రాని చెప్తా అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి హాస్పిటల్లో కాల్ చేసి ఈరోజు రావడం లేదని చెప్పి కాల్ పెట్టేసి కిందకు వెళ్తాడు. అప్పుడే గుడి నుండి వచ్చి లోపలికి వస్తున్న మౌనిని చూసి అలానే ఉండిపోతాడు. Blue colour sari with pink flowers, loose hair, మెడలో చిన్న నల్లపూసలు వేసుకుని వైజయంతి గారితో నవ్వుతూ మాట్లాడుతూ లోపలికి వస్తూ ఉంటుంది. వైజయంతి గారు రోహన్ని చూసి, కన్నా లేచావా, ఉండు నీకోసం కాఫీ తీసుకొస్తా అని కిచెన్లోకి వెళ్ళగానే రోహను మౌని చెయ్యి పట్టుకుని పక్కనే ఉన్న రూమ్లోకి లాక్కెళ్ళి మొహం అంతా ముద్దులు పెట్టేస్తాడు. పెడుతూ, ఎంత మిస్ అయ్యాను నిన్ను, నీకోసం పిచ్చోళ్ళలో వెయిట్ చేస్తుంటే నా దగ్గరికి రావడం మానేసి అత్తమ్మతో ముచ్చట్లు పెట్టుకుంటావా అంటాడు. ఇంతలో వైజయంతి గారు, కన్నా ఎక్కడున్నావు, కాఫీ చల్లారిపోతుంది త్వరగా రా అని పిలుస్తుంటే, కన్నా అమ్మ పిలుస్తుంది, మనల్ని ఇలా చూస్తే బాగోదు, వెళ్దాం పదా అంటుంది. రోహన్ మౌనిని గట్టిగా హగ్ చేసుకుని, 2 వారాలైంది నీకింత దగ్గరగా ఉండి, నా వల్ల కాదే, ఇంకా ఇప్పుడు పట్టుకున్నానో లేదో అప్పుడే వెళ్దాం అంటావేంటి, ఇలానే ఉండని నన్ను కాసేపు అంటాడు. అది కాదు కన్నా, నేను మన రూమ్కి వస్తాను కదా, ప్లీజ్ ఇప్పుడు వెళ్దాం అని రిక్వెస్ట్ చేస్తుంటే ఇంతలో మహాలక్ష్మి గారు రోహన్ వీపు మీద ఒక్కటేసి, ఇవన్నీ నీ రూమ్లో పెట్టుకోరా వెధవ, నా రూమ్లో కాదు, ముందు ఆ పిల్లను వదులు, లేకుంటే ఎముకలు విరిగేలా ఉన్నాయి అనేసరికి రోహన్ మహాలక్ష్మి గారిని మౌనిని కోపంగా చూసి బయటకు వెళ్ళిపోతాడు. మౌని మహాలక్ష్మి గారిని చూడలేక తలదించుకుని వెళ్తుంటే చిట్టి తల్లి అని వినిపించి ఆగిపోతుంది.
మహాలక్ష్మి గారు మౌని దగ్గరకు వచ్చి తల మీద చెయ్యేసి, మిమ్మల్ని ఇలా చూసి నాకు చాలా సంతోషంగా ఉంది తల్లి. ఈ 6 ఏళ్ళు వాడు పడిన బాధ చూసి అందరం కుమిలిపోయాం. వాడి గురించి చాలా బెంగుండేది. నువ్వు వాడి జీవితంలోకి ఇలా వచ్చావో లేదో వాడి మొహంలోకి ఇప్పటివరకు ఎప్పుడూ చూడని ఆనందం కనిపిస్తుంది. వాడిని ఇలానే సంతోషంగా ఉండేలా చూసుకో తల్లి చాలు అని కంటతడి పెట్టుకుంటారు. మౌని మహాలక్ష్మి గారిని హగ్ చేసుకుని, తప్పకుండా అమ్మమ్మ, ఆయనే నా ప్రపంచం, తన సంతోషం కోసం ఏమైనా చేస్తానమ్మమ్మ అంటుంది. మహాలక్ష్మి గారు ఆనందంగా, చాలమ్మా ఈ ఒక్క మాట చాలు, వాడంటే నీకెంత ప్రాణమో అర్థమవుతుందని, సరే వెళ్ళు, వాడు ముందే కోపంగా వెళ్ళాడు అని నవ్వి మౌనిని పంపిస్తారు. రోహను మౌనిని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. మౌని రోహన్ దగ్గరకు వెళ్తుంటే తనేమో అక్కడి నుండి వెళ్ళిపోతుంటాడు. మౌని ఇలా కాదని రోహన్ చెయ్యి పట్టుకుని రూమ్లోకి లాక్కెళ్ళి లోపలికి తోసి డోర్ వేసి రోహన్ని గోడకి లాక్ చేసి, ఏంటి ఇందాక నుండి చూస్తున్నా తెగ ఓవర్ చేస్తున్నావు, దగ్గరకు వస్తుంటే దూరంగా వెళ్తున్నావు, తిక్క తిక్కగా ఉందా అంటుంది. మౌనిని తన మాటల్ని వింటుంటే రోహన్కి నవ్వు వస్తున్నా ఆపుకుంటూ, లేకుంటే ఏం చేయాలి, 2 వీక్స్ తర్వాత వచ్చావు, నాతో టైం స్పెండ్ చేద్దాం, నాకు ముద్దో అగ్గో ఇద్దాం అనుకున్నావా, మీ అమ్మతో కూర్చుని సొల్లు కొడుతున్నావు అంటాడు ఉక్రోషంగా. ఓయ్, నేను వెంటనే రూమ్కి వచ్చాను, కానీ నేను వచ్చేసరికి నువ్వు పడుకుని నిద్రపోతున్నావు. ముందే నిన్న 2 ఆపరేషన్స్ చేసి వచ్చావు, నిన్ను డిస్టర్బ్ చేయటం ఎందుకని లేపలేదు, దానికే అంత కటింగా అంటుంది. ఆహా, మరి పొద్దున్నే లేపొచ్చుగా, అప్పుడు ఇవ్వొచ్చుగా, నేను లేచేసరికి ఇంట్లో లేకుండా పోయావు, నువ్వు వచ్చాక పోనీలే అని నేనే నీ దగ్గరకు వచ్చి నాకు కావాల్సింది తీసుకుంటుంటే వెళ్దాం వెళ్దాం అంటూ నువ్వు నిన్ను వదలమని ఆ ముసల్ది కలిపి బయటికి తోసేశారుగా అంటాడు రోహన్ మొహం అదోలా పెట్టి. ఎక్కడున్నామో చూసుకోకుండా అమ్మమ్మ రూమ్లోకి లాక్కెళ్ళి వేషాలు వేస్తే ఇలానే ఉంటుంది మరి అంటుంది మౌని నవ్వుతూ. అబ్బచ్చా, ఏదో మనవడో మనవరాలు 2 వారాల తర్వాత కలిశారు, ముద్దు ముచ్చట ఉంటాయి, నేనెందుకు అడ్డం అని ముసలిదే బయటకు వెళ్ళొచ్చుగా అంటాడు. ఎందుకు అమ్మమ్మని అంటారు?
ఇప్పుడు అమ్మమ్మనే మీకోసం నిన్ను నా దగ్గర పంపింది, నన్ను నీ దగ్గర పంపింది, నా మనవడికి ఏం కావాలో చూసుకో వెళ్ళు అంటూ. ఓహో, మీ అమ్మమ్మ పంపిందని వచ్చావు, అంతేకాని నీకై నువ్వు రాలేదన్నమాట. సరేలే తప్పుకో, నా చాలా పనులున్నాయి అని పక్కకు వెళ్తుంటే మౌని రోహన్ కాలర్ పట్టుకుని దగ్గరకు లాక్కుని, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు హా అని రోహన్ని బెడ్ మీదకు తోసి మౌని తన మీద పడుకుని ఉమ్మా అని పెదవులతో సౌండ్ చేస్తుంది. రోహన్ మౌని నడుం చుట్టూ చేతులేసి ముద్దు ఎవరన్నా అలా పెడతారా అంటాడు మరింత దగ్గరకు లాక్కుంటూ. అయ్యో మర్చిపోయాను, మీ చాలా పనులున్నాయన్నారు కదా, సారీ కన్నా, నీ పని చేసుకో అని పైకి లేస్తుంటే రోహన్ మౌనిని మళ్ళీ తన మీదకు లాక్కుని మౌని పెదవుల్ని లాక్ చేస్తాడు. మౌని కూడా రోహన్ ముద్దును ఆస్వాదిస్తూ తనకి జత కలుపుతుంది. రోహన్ మౌని పెదవులను వదిలి తన కళ్ళల్లో చూస్తూ, చాలా మిస్ అయ్యానురా నిన్ను, ఎప్పుడు వస్తావో అంటూ రోజులు లెక్క పెట్టుకుంటున్నాను తెలుసా అంటాడు. నేను కూడా చాలా చాలా మిస్ అయ్యాను కన్నా, అందుకే ఇక మీదట నో ఫారిన్ టూర్స్, ఏమున్నా ఇక్కడే, ఇంకా నిన్ను వదిలి అస్సలు ఉండను, ఉండలేను, లవ్ you so much కన్నా అని తన్ని హగ్ చేసుకుంటుంది. రోహన్ కూడా మౌని హగ్ చేసుకుని తనను ఆక్రమించుకుంటుంటే మౌని కూడా అల్లుకుపోతూ వాళ్ళ మధ్య కలిగిన 2 వారాల ఎడబాటుని ఆ క్షణం మర్చిపోయేలా చేసుకుంటారు. వారం తర్వాత చిన్ను ఆఫీస్ వర్క్ మీద 2 మంత్స్ కోసం యుఎస్ వెళ్తుంది. అదే వారంలో వేదిక విక్రమ్ల పెళ్లి నిశ్చయిస్తారు. వేదిక పెళ్లి పనులన్నీ దగ్గరుండి రోహన్ మౌనీలే చూసుకుంటూ ఉంటారు. ధృతి కడుపుతో ఉన్న కొంచెం కూడా అలుపు అనుకోకుండా విక్రమ్ సంబంధించిన ప్రతి పనిలో ముందుండి చేస్తుంది. విక్రము వేదిక ఇద్దరు వాళ్ళిద్దరి ప్రేమని చూసి, వాళ్ళందరి ప్రేమని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా మౌని వల్లనే అని తనంటే ఇంకా ప్రేమ ఏర్పడుతుంది ఇద్దరికి. పెళ్లి రోజు రానే వస్తుంది. రోహన్ మౌనీల పెళ్ళి ఎంత గ్రాండ్గా చేశారో అంతే గ్రాండ్గా వేదిక విక్రమ్ల పెళ్లి చేస్తారు. తాతయ్య విక్రమ్ కోసం అని స్టార్ట్ చేసిన కంపెనీ పేపర్స్ అన్నీ తన చేతికిచ్చి, ఇది నీ పెళ్లి కానుక, కాదని నన్ను అవమానిస్తావో, తీసుకుని మీ తాతయ్య అనే హక్కుతో నేను చూపించే ప్రేమను ఒప్పుకుంటావో నీ ఇష్టం అని విక్రమ్ని కట్టిపడేస్తారు. ఇంకా తప్పక విక్రమ్ ఆ పేపర్స్ తీసుకుంటాడు. విక్రమ్ వేదిక ఇద్దరూ తాతయ్య కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటారు.
రోహను విక్రమ్ చేతిలో ఫ్లైట్ టికెట్స్ పెట్టి వేదికని దగ్గర తీసుకుని, నా చెల్లిని నీ చేతిలో పెట్టాను, తనని బాధ పెట్టకుండా జాగ్రత్తగా చూసుకో, తన కంట తడి పెడితే మాత్రం తర్వాత నన్ను రోహన్గా కాదు నా చెల్లికి అన్నగా చూస్తావంటాడు వార్నింగ్ టోన్తో. అశ్విన్ కూడా కొన్ని పేపర్స్ విక్రమ్ చేతిలో పెడుతూ, మాకు రోహన్ ఇంటికి ఒకటే డిస్టెన్స్ వచ్చేలా అదే పనిగా వెతికి తీసుకున్న ఇంటి పేపర్సు, మాకు మా చెల్లి ఎంత దగ్గరగా ఉండాలో మీ చెల్లెలు మీకు అంతే దగ్గరగా ఉండాలి అంటాడు మౌని ధృతిని చూస్తూ. విక్రమ్ వేదికకి వాళ్ళు చూపించే ప్రేమ కళ్ళల్లో కన్నీళ్ళు వస్తుంటే రోహన్ని వేదిక, అశ్విన్ విక్రమ్ హగ్ చేసుకుని thanks చెప్తారు. మౌని ధృతి ఇద్దరు ఒకేసారి, చెల్లికి అన్నలు కావాలి, మా అన్నకి బావలు కావాలి, మనం ఎవరికి అక్కర్లేదు, పద వెళ్దాం అని అలిగి వెళ్తుంటే విక్రమ్ ఇద్దరిని పట్టుకుని మీ తర్వాతనే బావలైనా మీ ఆడపడుచైనా అంటాడు వేదికను చూసి కళ్ళు ఎగరేస్తూ. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.